Hello friends, hi. ఈరోజు అయితే మనం బిగ్ బాస్ సీజన్ 9 గురించి అయితే మాట్లాడుకోబోతున్నాము. ఎపిసోడ్ వచ్చేసి 11 ఎపిసోడ్ గురించి. ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే రీతు చౌదరి గారికి అయితే అదే టీనట్స్ వాళ్ళందరికీ బిగ్ బాస్ అయితే భోజనం పంపిస్తున్నాడు. సాంబార్, పప్పులు, వెజిటేబుల్స్, రైస్ ఇట్లా పంపిస్తున్నాడు. కానీ ఓనర్స్ మాత్రం వాళ్ళకి ఏం కావాల్సిందో వాళ్ళు అడుక్కొని టీనట్స్ తోటి చేపించుకుంటున్నారు. అట్లా బిగ్ బాస్ అయితే టీనట్స్లో ఉన్న వాళ్ళకి ఇడ్లీలు పంపించిండు. ఈరోజు ఇడ్లీలు పంపిస్తే గీతు చౌదరి గారికి ఇడ్లీలు తినాలనిపించట్లేదట. అందుకోసమని కళ్యాణ్, మన సోల్జర్ కళ్యాణ్ ఉన్నాడు కదా, కళ్యాణ్ అయితే నా ఇడ్లీలు నువ్వు తీసుకొని నాకు కొంచెం పులిహోర పెట్టవా అని కళ్యాణ్ అడిగింది. నెక్స్ట్ మళ్ళీ డెమాన్ పవన్కి తన దగ్గర ఉన్న ఇడ్లీలను రీతు చౌదరి డెమాన్ పవన్కి తినిపించింది. తినిపించి ఏమన్నా తినిపిస్తా అంటే డెమాన్ పవన్ అయితే love ట్రాక్ స్టార్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాడు. గీతుని చాలా పొగుడుతాడు రీతు చౌదరిని. ఏమనంటే నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వు మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి తినిపిస్తా అంటే పొగుడుతా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి రాము కొద్దిగా ఎమోషనల్ అయిండు. ఎందుకు అని అంటే తన ఫ్యామిలీ గుర్తొస్తుందంట అని ఎమోషనల్ అయిండు. దానికి రీతు చౌదరి ఏమందంటే ఇక్కడ ఉన్న అందరూ నిన్నైతే చాలా బాగా పొగుడతారు, మంచిగా చూసుకుంటారు కదా రాము, నువ్వు ఎందుకు ఎమోషనల్ అవుతాను, నీకు ఇక్కడ అమ్మ లాంటి వాళ్ళు, సంజన గారు అన్నారు కదా నీకంటే నేను ఒక 10 years పెద్ద, కానీ నేను నీకు అమ్మను కదా, నువ్వు ఏడవకు బాధపడకు అని చెప్పి సంజన రాము రాథోడ్ని అయితే ఓదార్చింది. నెక్స్ట్ వచ్చేసి మొత్తం సంజనాది ఎట్లున్నది అంటే తన కెప్టెన్సీ మొత్తం కమాండింగ్ ఉన్నది, నేను చెప్పింది శాసనం, నాదే మాట నెగ్గాలి అన్నట్టుగా తనదైతే నడుస్తుంది. తను డ్యూటీస్ అందరి చేంజ్ చేసింది. దాని గురించి కూడా తర్వాత మనం మాట్లాడుకుందాం. మళ్ళీ అసలు రీతు చౌదరి గారిది ఈరోజు హాఫ్ అన్ అవర్ కంటెంట్ తనదే వచ్చింది. ఏంటంటే తనైతే ఇద్దరిని ఫ్లడ్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇద్దరు ఎవరెవరు, మన సోల్జర్ కళ్యాణ్ అండ్ డెమాన్ పవన్, వీళ్ళిద్దరిని ఫ్లడ్ చేస్తుంది. అదైతే జరిగింది కాసేపు. తర్వాత రీతు వచ్చేసి రీతును ఇమాన్యుయల్ అడిగిండు, ఏమని ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో నీకు ఇన్నోసెంట్ అని ఎవరు అనిపిస్తారు అని చెప్పి ఇమాన్యుయల్ రీతు చౌదరిని అడిగిండు. అప్పుడు ఫస్ట్ రాము, రాము తర్వాత నాకు ఎందుకో డెమాన్ పవన్ అయితే కొద్దిగా ఇన్నోసెంట్ అనిపిస్తాడు అని చెప్పి రీతు చౌదరి అయితే చెప్పింది. ఎందుకు అని మళ్ళీ అడిగిండు. అడిగితే డెమాన్ పవన్ ఉన్న దగ్గర పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది, తను ఏదైనా ఒక మాట అంటే ఆ మాట మీద స్టాండ్ తీసుకుంటాడు, నాకు అది బాగా నచ్చుతుంది, అందుకోసం అని చెప్పి నాకు డెమాన్ పవన్ కొద్దిగా ఇన్నోసెంట్ అనిపిస్తాడు అని చెప్పి అన్నది. టైం ఎంత అంటే 4:45కి డాగ్స్ అరిచినాయి. ఎందుకు అని చూస్తే మనం మాస్క్ మ్యాన్ అయితే మంచిగా చెద్దరు కప్పుకొని పండుకున్నాడు, అందుకనే డాగులు అరిచినాయి. దానికి పనిష్మెంట్గా స్విమ్మింగ్ పూల్లో దునకాలి అని చెప్పి అయితే మనీష్ అయితే హరీష్కి చెప్పిండు. నెక్స్ట్ తనుజ వచ్చేసి అసలు తనుజాన్ అయితే ఈ రోజు షోలో నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకు అని అంటే తనని చూస్తే మంచి అబ్బా ఇట్లాంటి వాళ్ళు ఒకరు ఉంటే బాగుండు, ఇట్లాంటి వాళ్ళతో మనకి ఫ్రెండ్షిప్ ఉంటే బాగుండు, ఇట్లాంటి వాళ్ళు ఒకరు మన ఫ్యామిలీలు ఉంటే బాగుండు అని నాకైతే అనిపించింది. అంత పెద్ద గేమ్ షోలో అసలు మామూలుగా ఇప్పుడు అపోజిట్ కంటెండర్ ఎవరైనా ఏదైనా బ్యాడ్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోతే నాకు కాంపిటీషన్ తగ్గుతుంది అని ఆలోచిస్తారు. కానీ తనుజ అట్లా ఆలోచించకుండా హరీష్కి అయితే చాలా పాజిటివ్నెస్ ఇచ్చింది. అదేంటంటే ఇది ఒక హరీష్కి చెప్పింది, కొన్ని మాటలు చెప్పింది. ఆ మాటల వల్ల హరీష్ చాలా ఇంప్రూవ్ అయ్యిండు. ఈ రోజు ఎపిసోడ్లో అయితే కొద్దిగా మంచిగా ఉన్నాడు హరీష్. తను ఏమేమి చెప్పిందంటే, సరే ఇది ఒక గేమ్ షో, దీన్ని మీరు స్పోర్టివ్గా తీసుకోవాలి, అంతేగాని ఎమోషనల్గా తీసుకొని ఫీల్ అవ్వద్దు. మీరు మిమ్మల్ని చూస్తే నాకు భయం అవుతుంది, ఇప్పటికి ఈ రోజు కూడా భయం అవుతుంది. అసలు మీరు షోకి వచ్చిన కాడ నుండి ఇంతవరకు మీరు ఎప్పుడు నవ్వలే, అసలు మీ నవ్వు ఎట్లుంటుందో కూడా నాకు తెలియదు. మీరు స్పోర్టివ్గా తీసుకొని మంచిగా ఆడాలి సార్ అని చెప్పి చాలా మంచి ధైర్యాన్ని ఇచ్చింది, మంచిగా మాట్లాడింది, నాకు చాలా బాగా నచ్చింది. హరీష్ కూడా కొద్దిగా మారిండు తన మాటలతోటి, కొద్దిగా ఈ రోజు ఎపిసోడ్లో అయితే మంచిగా ఉన్నాడు. నెక్స్ట్ సంజన క్యాప్టెన్సీ ఈ వీక్ అయిపోతుంది కదా, మళ్ళీ నెక్స్ట్ వీక్ టాస్క్ ఈ రోజు స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అందుకని తనది ఒక ఫోటో ఫ్రేమ్ పంపించి ఒక వాల్ పైన ఆ ఫోటో ఫ్రేమ్ స్టిక్ చేయించింది. దానికి సంజన గారు నా కెప్టెన్సీ ఎలా ఉంది అని చెప్పి మిగతా కంటెస్టెంట్స్ని అందరిని అడిగింది. మళ్ళీ తర్వాత ఏమందంటే, మీరు ఎవరైనా బానిసలాగా డిస్పెక్ట్గా ఎవరికైనా అనిపిస్తే సారీ అని చెప్పి అన్నది. దానికి శ్రీజ అడిగింది, బానిసలాగా అంటే వాళ్ళు ఓనర్స్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు శ్రీజకు తను క్వశ్చన్ చేసింది, బానిసలాగానైతే ఎవరు చూడట్లేదు సార్ మేడం, అట్లా మీరు అనకూడదు అని చెప్పి సంజన అని అన్నది. నెక్స్ట్ కళ్యాణ్, మన సోల్జర్ కళ్యాణ్ అయితే తన దగ్గర ఒకటి లేడీస్ క్లిప్ ఉన్నది. ఆ క్లిప్పును తనుజ తీసిందేమో అని కళ్యాణ్ తనుజను రిక్వెస్ట్ చేస్తాడు, ప్లీజ్ నా క్లిప్ ఇవ్వు అని అంటే అది కొద్దిగా ఎవరిదో ఏమో లవ్ పర్సన్ది తను మెమొరీగా దాచుకున్నట్టున్నాడు, అది తను తీసినట్టున్నది, దానికోసం తనని అడిగిండు. తనుజ మాత్రం అది ఎవరిది చెప్తే ఇస్తా లేకపోతే ఇవ్వను అని కొన్ని కొన్ని క్వశ్చన్స్ వేసింది. రీతు చౌదరి కూడా అసలు కళ్యాణ్ చెప్పలేదు, చెప్పకపోతే రీతు చౌదరి నేను ఫీల్ అయినా హర్ట్ అయినా నేను నీతో మాట్లాడా అని కళ్యాణ్ తోటి కొద్దిగా అన్నది, అంటే కోపంగా కాదు కొంచెం ప్రేమగా ఓరగంటగా అట్లా అట్లా అన్నది. నెక్స్ట్ వచ్చేసి తనుజ హరీష్ కోసం అయితే వంట చేసింది. 10:30 ఆ టైంలో వంట చేసింది తను, వంట చేసింది. హరీష్ అయితే తిన్నాడు, భోజనం చేసిండు. నైట్ డిస్కషన్ జరిగింది. నైట్ డిస్కషన్ వీళ్ళందరూ బయట కూర్చున్నారు. ఎవరెవరు? తనుజ, ఇమాన్యుయల్, రీతు. ఇమాన్యుయల్ ఎమోషనల్ అయ్యిండు. ఎందుకు అని అంటే నిన్నటి నామినేషన్ టాస్క్లలో హరీష్ ఇమాన్యుయల్ ఏమేం మాటలు అన్నాడో ఆ మాటలన్నీ నేను తీసుకోలేకపోతానా, అసలు అట్లా అనొద్దు కదా అని ఎమోషనల్ అయితే ఆ పక్కనున్న వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు. తనుజ ఏడ్చింది, రీతు చౌదరి ఏడ్చింది, వాళ్ళందరూ ఏడ్చిండ్రు. అంతటితో సంజన వచ్చింది. సంజన వచ్చిన వాళ్ళే టాపిక్ కట్ చేసి అంటే చీకట్లో ఒక గ్రూప్ లాగా కూర్చొని ఏడ్చిండ్రు వాళ్ళు.
నెక్స్ట్ సంజన డ్యూటీస్ అందరి చేంజ్ చేసింది. తను కెప్టెన్ కాబట్టి తను మొత్తం తన సంజన ఏంటంటే కెమెరాకు కంటెంట్ ఇవ్వాలి, నేనున్నా అని అందరికీ తెలవాలి, ప్రతి ఎపిసోడ్లో ఖచ్చితంగా నేను 15 minutes రావాలి అన్నట్టు ఆలోచనతోటే ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి మంచిగా ఉన్నదని, చెడ్డగా చెడ్డగా ఉన్నదని మంచిగా ఏదో ఒకటి అయితే చేస్తూనే ఉన్నది సంజన గారు. అట్లా సుమన్ శెట్టికి హౌస్ క్లీనింగ్ వర్క్ ఇచ్చిళ్ళు. బిగ్ బాంబ్, అదే బిగ్ బాంబ్ ఎవరు వేశారంటే మొన్న ఎలిమినేట్ అయిన శ్రష్టి వర్మ గారు అయితే సుమన్ శెట్టి మీద బిగ్ బాంబ్ వేసింది. అది సంజన గారు ఏం చేశారు, నీకు క్లీనింగ్ అవసరం లేదు, అసిస్టెంట్ కుక్కుకు అసిస్టెంట్ అంటే వెజిటేబుల్ కటింగ్ ఆ వర్క్ నువ్వు చెయ్యి అని చెప్పింది. కానీ సుమన్ శెట్టి హౌస్ క్లీన్ చేస్తా అంటే వచ్చి నువ్వు ఇట్లా చెయ్యకు అని అంటే, లేదు మేడం నేను ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వెజిటేబుల్ కట్ చేస్తా అని అంటే, లేదు నువ్వు చెయ్యాలి అని అన్నాడు. మధ్యలో మన మాస్క్ మ్యాన్ హరీష్ వచ్చిండు. హరీష్ వచ్చి లేదు మేడం ఇప్పుడు బిగ్ బాస్ కెప్టెన్ కంటే బిగ్ బాస్ మనం బిగ్ బాస్కి ఎక్కువ గౌరవం ఇవ్వాలి కాబట్టి ఇది చేసినాక అది చేస్తాడు అని చెప్పి అట్లా టాపిక్ కొద్దిగా అక్కడి వరకు అయితే డిస్కషన్ అయింది. సుమన్ శెట్టి హౌస్ క్లీనింగ్ చేసిండు. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ కుక్గా ఇదివరకు ఇమాన్యుయల్కి గార్డెన్ క్లీనింగ్ ఇచ్చిళ్ళు. ఇప్పుడు దానికి తన డ్యూటీ మార్చి అసిస్టెంట్ కుక్ని ఇమాన్యుయల్ని చేసింది సంజన. తర్వాత కొద్దిసేపు లవ్ ట్రాక్ నడిచింది. లవ్ ట్రాక్ ఎట్లా అంటే చాలా బాగా సినిమాలలో నచ్చినట్టు నడిచింది. అదేంటంటే Ritu Chowdary and Demon Pavan. Demon Pavan వచ్చి రీతు చౌదరి దగ్గర కూర్చొని బ్లూ కలర్ షర్ట్ నీకోసమే వేసుకున్నా నేను, నువ్వు చూస్తావు అనుకున్నా కానీ చూడలేదు, నేను షర్ట్ వేసుకున్నప్పుడు సంజన గారు అడిగిళ్ళు ఎవరి కోసం వేసుకున్నావు ఈ షర్ట్ నాకు తెలుసు అని చెప్పి అన్నారు. కానీ నువ్వు మాత్రం పట్టించుకోవట్లేదు, పొద్దున స్విమ్మింగ్ పూల్ దగ్గర కూడా నువ్వు నన్ను పిలవలేదు అని చెప్పి ప్రేమగా అది ఇది మాట్లాడుతూనే ఉన్నాడు. Demon Pavan love track set చేసి ఎక్కువ రోజులు హౌస్లో ఉందామన్న ప్లాన్లో ఉన్నాడు. అదైతే క్లియర్గా అర్థమవుతుంది. రీతు చౌదరి అంది కదా, నేనంటే నీకు ఇష్టం ఉంటే నాకు ఒక చాక్లెట్ తీసుకురా ఇప్పుడు అని రీతు చౌదరి అన్నది. మళ్ళీ డెమాన్ పవన్ ఇట్లా కూడా అన్నాడు, నేనంటే ఇష్టం లేదా నీకు, నాతో మాట్లాడవా అని అన్నాడు. చాక్లెట్ రీతు చౌదరి చాక్లెట్ తీసుకురమ్మంటే తీసుకురాకనే ఎవరికి చెప్పొద్దు హౌస్లో అని అంటే పవన్ ఏమన్నాడంటే నేను చాక్లెట్ అడిగిందంటే ఖచ్చితంగా నీకోసమే అని అందరూ అనుకుంటారు అని చెప్పి హౌస్లోకి వెళ్ళి చాక్లెట్ తీసుకొని అయితే వచ్చిండు. మళ్ళీ తను చాక్లెట్ తీసుకొని వచ్చే టైంకి రీతు కళ్యాణ్తో ఫీలింగ్ వెరీ బ్యాడ్ అని ఏదేదో చిన్న చిన్నగా మాట్లాడుతూ ఉన్నది. నెక్స్ట్ తనుజ దగ్గరికి, తనుజ కుకింగ్లో ఉంది కాబట్టి తనుజ దగ్గరికి సంజన గారు అయితే వచ్చిండు. సంజన గారు వచ్చి ఒక టీ అడిగిళ్ళు. టీ అడిగితే సంజన ఏమన్నదంటే నన్ను ఇంప్రెస్ చేస్తే నేను టీ ఇస్తా, నన్ను పొగిడితే నీకు టీ ఇస్తా అని సంజనాకి చెప్పింది. సంజన ఏమన్నది, నువ్వు పెట్టే టీ బాగుంటుంది, నీ చేతి టీ సూపర్ అది ఇది అని అంటే టీని కాదు మేడం నన్ను పొగడాలి అని అంటే అప్పుడు సంజన తనుజానైతే నీ కళ్ళు బాగుంటాయి, నువ్వు చీర కట్టుకుంటే అందంగా ఉంటావు అది ఇది అని కాసేపు పొగిడింది. టీ చేతికి వచ్చిన వెంటనే నువ్వు ఇవన్నీ చెప్పిన అన్ని అబద్ధం, నువ్వు దయ్యం లాగుంటావు అనుకొని టీ తీసుకొని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది.
ఇప్పుడు మనకి కెప్టెన్సీ, సెకండ్ కెప్టెన్సీ కోసం టాస్క్ అయితే స్టార్ట్ అయింది. ఆ టాస్క్ ఏంటంటే, టాస్క్ పేరు వచ్చేసి కాలమా చక్రవ్యూహమా టాస్క్ పేరు. దీనికి బిగ్ బాస్ అయితే టైం ఇచ్చిండు. బిగ్ బాస్ ఫస్ట్ ఏమని అనౌన్స్ చేసిండంటే, టైం ఎలా ఉంది అని అడిగిండు అందరినీ. అంటే టైంకి సంబంధించిందని చిన్నగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. ఇచ్చి టైం ఎలా ఉంది అని చెప్పి అడిగి టాస్క్ గురించి చెప్పిండు. టాస్క్లో ఏంటంటే ఓనర్స్కి 10 o'clock నుండి స్టార్ట్ అవుతుంది. టీనట్స్కి వచ్చేసి 12 o'clock నుండి స్టార్ట్ అవుతుంది. ఎవరి టైం అయితే తొందరగా జీరో అవుతుందో వాళ్ళు టాస్క్లో విన్ అన్నమాట. టాస్క్ ఏంటంటే ఒక వీల్ ఇచ్చిండు. ఒక వీల్కి 4 మెంబర్స్ వచ్చి 6 మెంబర్స్ పట్టుకోవాలి. పట్టుకున్న వాళ్ళే ఆ పట్టుకున్న వాళ్ళని మిగతా ఆపోజిట్ టీం వాళ్ళు వచ్చి లాగాలి. ఇప్పుడు పట్టుకున్న వాళ్ళు 6 మెంబర్స్, లాగే వాళ్ళు 6 మెంబర్స్ అన్నమాట. ఆపోజిట్ వాళ్ళు వచ్చి లాగాలి. లాస్ట్ వరకు ఆ వీల్ని ఎవరు పట్టుకొని ఉంటారో వాళ్ళు టీంలో విన్. వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక టాస్క్ ఉంటుంది. ఇప్పటి వరకు అయితే అక్కడి వరకు జరిగింది నా వీడియో.